మన మధ్య రామ్ లక్ష్మణ్ మాస్టర్లు ఉన్నారు. ఇందాక ఎంతో చక్కగా డాన్స్ చేశారు కదండి, వాళ్ళని చూస్తే మనకి ఇంకా డాన్స్ చేయాలనిపిస్తుంటుంది, అవునా కదా? So I request Ram Lakshman masters to speak a few words. Sir, thank you sir for coming. Me presence మాకు చాలా చాలా ఎంతో ఆనందంగా ఉంటుంది సార్ మీరు రావడం. Thank you so much. మా ఫ్యా మన ఫ్యామిలీ అయిపోయారు, మన పిఎస్ఎస్ఎం ఫ్యామిలీ. సో ఇద్దరు నిజంగా చాలా గ్రేట్ మాస్టర్స్. ఎక్కడికి వెళ్ళినా ధ్యానం కూడా చెప్తారు, పత్రిజీ గురించి చెప్తారు, పిఎస్ఎస్ఎం గురించి, మన ధ్యానం మన ధ్యానుల గురించి చెప్తారు, మన ధ్యానులు ఎంత చక్కగా ధ్యాన ప్రచారం చేస్తున్నారో చెప్తున్నారు. So thank you so much sir. Please two minutes sir.
పరమాత్మ స్వరూపులందరికీ నా ఆత్మ నమస్కారాలు.
నమస్తే బంగారు తల్లులు, ఆత్మ బిడ్డలకి మా హృదయపూర్వక నమస్కారాలు.
నమస్కారం. పొద్దున్నే నవ్వుతోటి స్టార్ట్ చేద్దాం. ఈ ఆత్మ అనేది, ఈ ధ్యానం అనేది నవ్వటం కోసమే. గురుగారు పొద్దున చెప్పిన ఆ మాటలు, ఆ స్పీచ్ చూస్తుంటే ఆ కళ్ళ నీళ్ళు అలా గర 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 తిరిగినాయి అనమాట. అంటే ఈ ప్రపంచంలో ప్రతి దాన్ని నేర్చుకోవడానికి వచ్చాము, నేర్చుకోవడానికి వచ్చాము. ఒక స్కూలు స్కూలు అన్నారు. ఏ మీటింగ్లో కూడా మెక్ ఎక్కువగా అదే చెప్పేవాళ్ళు గురుగారు. ఈ సందర్భంగా గురువుగారు మనస్ఫూర్తిగా ఇదే స్టేజీ మీద మేము ఫస్ట్ సంవత్సరం వచ్చినప్పుడు మా ఇద్దరికి ఆ కుంకుమ పూసి ఆ శాల్వా కప్పి మధ్యలో ముగ్గురం కలిసి డ్యాన్స్ చేసి ఆ ఫైటింగ్ కూడా చేసి మమ్మల్ని కింద పడేసాడు. ఇలాంటి అద్భుతమైన ఆత్మ గురువులు ఈ ప్రపంచంలో ఉండబట్టే ఈ భారతదేశం చిన్న చిన్న ఒడిదుడుకులు కూడా బ్యాలెన్సింగ్గా నడుస్తుందంటే అండ్ గొప్ప గొప్ప గురువులు ఉండబట్టే మనస్ఫూర్తికి ఈ సందర్భంగా గురువులకు మన అందరికీ thanks చెప్పాలి. నిన్న ఈవినింగ్ ఒక గురుగారు మన హిమాలయ నుంచి గురుగారు చెప్పారు ఒక సిద్ధాంతాలు ఆయన గురించి చెప్పినప్పుడు అప్పుడు అనిపించింది అన్నమాట, ఓహో అలాంటి సిద్ధాంతాల నుంచి సింపుల్గా శ్వాస మీద ధ్యాసాన్ని అందరికీ ఫ్యామిలీలో ప్రతి ఇంటింటికి అందేలాగా చేసిన గొప్ప గురువు ఆయన్ని చూసినప్పుడే గురువుగారు నాకు కళ్ళ కళ్ళలో తిరిగి ఓహో ఈ ఈ సిద్ధాంతాలు ఈ రూల్స్లన్నింటి నుంచి ఒక సింపుల్గా బ్రేక్ చేసి సింపుల్గా కూడా నువ్వు జీవనం బతకొచ్చు అని సత్యాన్ని, ధ్యానం కూడా చేయొచ్చు అని సత్యాన్ని అందించి నిన్న ఈవినింగ్ ఆ గురువుగారు చూసిన తర్వాత గురువుగారికి ఇంకా ఆలోచన నాకు అనుభవం, ఆత్మల అనుభవం ఇంకా ఎక్కువ అనిపించింది. Thank you thank you ఆత్మ బంధువులందరికీ. అంటే ఇంతకు ముందు కంటే కూడా ఈ ప్రాంగణంలో అద్భుతంగా తీర్చిదిద్ది ఇంత క్రమశిక్షణగా ఇవన్నీ నడుపుతున్న యాజమాన్యానికి అందరికీ పత్రీజీ గారు వెళ్ళిన తర్వాత మన విజయభాస్కర్ రెడ్డి గారికి ఈ ఈ పట్ ఈ పట్టాలు అందించి, అంటే అంటారే ఆ గుర్రం తోలేటప్పుడు పగ్గాలు కొంచెం అందించాలి, ఒకళ్ళకి ఎవరికైనా అందిస్తే కానీ కరెక్ట్గా గుర్రాలన్నీ వెళ్తాయి అన్నమాట. అందుకని అలాంటి ఒక మంచి అద్భుతమైన ఆ పగ్గాలు అందించిన విజయభాస్కర్ రెడ్డికి, ఎందుకంటే చూస్తాను తెలుస్తుంది సార్, అలా అంటే టోటల్గా అసలు మేమంతా అదంతా అబ్జర్వేషన్ చేశాము. గురువుగారు ఉన్నప్పుడు కంటే ఏమీ ఒక ఇంచు కూడా తగ్గకుండా ఒక ఇంచు నాలుగు ఇంచులు హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువగానే వెళ్తూ, ఓ గురువుగారు లేరు అనే భావన లేకుండా సత్యాన్ని ఈ ప్రపంచానికి అందించడానికి కోసం ఎంతో అద్భుతంగా క్రమశిక్షణ తోటి ఏర్పాట్లన్నీ చేసిన యాజమాన్యానికి, ఈ అత్యంత అందించిన దాతలకి, ఇక్కడికి వచ్చిన ఆత్మ బంధువులందరికీ మనస్ఫూర్తిగా చెప్పుకుంటూ, మేము చెప్పేది పెద్దగా ఏం లేదు. నా పరమాత్మ స్వరూపులారా, గురుగారు చెప్పింది కూడా అంతే, ప్రతిదీ ప్రతి విషయాన్ని సాక్షిగా సూక్ష్మంగా ఎంత ప్రాబ్లం వచ్చినా, ఎనీ ప్రాబ్లం వచ్చినా, ఎలాంటి అప్ అండ్ డౌన్స్ వచ్చినా ఏమైనా కానీ దాన్ని సూక్ష్మంగా చూస్తూ దానిలో ఉన్న సత్యాన్ని తెలుసుకోవటమే ఈ జ్ఞానం. ఈ సత్యం అనే సత్యాన్ని మేము ఇంకా పోయే పోయే కొద్ది ఇంకా తెలుస్తుంది. ఎలాంటి ప్రాబ్లం ఎక్కడున్నామని ఇంపార్టెంట్ కాదు అంటారే మన మహేష్ బాబు గారు అంటారు, ఎప్పుడు వచ్చామనేది కాదు, బుల్లెట్ దిగిందా లేదని. అట్లా మనం ఎన్నాళ్ళు ధ్యానం చేసామనేది కాదు, మనం అనుకున్న సత్యం వైపు కరెక్ట్గా టచ్ చేయమే లేదని సత్యాన్ని ప్రతి క్షణం మన గమనంలో ఉండాలి.
అదే బాధ వచ్చినప్పుడు నిన్ను ఎలా తాకిడి చేస్తుందని దాన్ని సాక్షిగా చూస్తాం. సంతోషాన్ని చూస్తున్నప్పుడు కూడా వచ్చినప్పుడు దాన్ని సాక్షిగా చూస్తాం అనేదే
ఇది అనిత్యమే, అనిత్యం బుద్ధుడు అన్నట్టు ఇది అనిత్యమే, ఇది అనిత్యమని క్షణికం క్షణికం అని అంటుంటాడు బుద్ధ భగవాన్ అనేవాడు. ఎనీ ప్రాబ్లమ్స్ మనకి ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా ఈ బా దేహంలో కావచ్చు, ప్రపంచంలో కావచ్చు, సంసారం కావచ్చు, మేము చెప్పాము ఏంటంటే మనం కనిపించే మూడు సింహాలు, ప్రపంచం ఒక సింహం, రెండోది సంసారం, మూడోది దేహం. కనిపించింది నాలుగో సింహే ఆత్మ, అదే నువ్వు.
అదే నువ్వు.
కనిపించే మూడు సింహాల నుంచి ఓళ్ళు బెదిరిస్తే, ఈయన బెదిరిస్తే కాండ్రిస్తే వీటికి భయపడొద్దు, నువ్వు ఆత్మవి, నువ్వు విశ్వానివి, నువ్వు విశ్వశక్తివి అని సత్యాన్ని చెబితే మూడు సింహాలు నీ ముందు ఒక పిల్లిలాగా అలా వంగిపోతాయి అని సత్యాన్ని తెలియాలంటే నువ్వు ఆత్మ సత్యం అనే సత్యాన్ని, నాలుగో సింహాన్ని నేను సత్యంగానే మనం తెలుసుకుంటే ఈ ప్రపంచ విషయాలకి, సంసార విషయాలకి, దేహ విషయాలకి కుంగిపోయేది లేదని సందర్భం తెలుపు చెప్పుకుంటూ అద్భుతంగా ఈ ధ్యాన కార్యక్రమాలు చెప్పుకుంటూ పెద్ద పెద్ద గురువులు, పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఈ కార్యక్రమంలో వస్తున్నారు. వాళ్ళందరినీ చూసి ఒక్కొక్క గురువు దగ్గర ఒక్కొక్క మాటను ఏం నేర్చుకుంటున్నాము, ఈ మాటను తీసుకెళ్ళి బ్యాగ్లో వేసేసుకొని ప్రతిరోజు నెమరేసుకొని జీవితానికి ఉపయోగపడేలాగా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా చెబుతూ తల తీసుకొని బ్రదర్ మాట్లాడతాడు.
Thank you, thank you బంగారు తల్లు.
Thank you.
మార్నింగ్ మూడు గంటల ధ్యానము, ఆ తర్వాత గురువులు అంటే ధ్యానం చేసేటప్పుడు ఏంటంటే మనలో ఉన్న నెగిటివ్స్ మొత్తం కరిగిపోయి ఉంటుంది. గురువులు చెప్పే మాటలన్నీ కూడా మన చిత్తంలో ఉండి ఈ ఈ సంవత్సరం మొదలైంది, వచ్చే సంవత్సరం దాకా కూడా ఆ పాజిటివ్ థింక్ మనలో హృదయపూర్వకం ఉండాలనేది మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you, thank you,
ప్రతి క్షణం ముఖంలో చిరునవ్వు ఉండాలి, ముఖంలో చిరునవ్వు ఉండాలి. చిరునవ్వు ఉందంటే నిజం ధ్యానం చేస్తున్నట్టు అర్థం అన్నమాట. మన ముఖంలో ఎప్పుడుగా ఆ ఊ అన్నామంటే మనం భౌతిక ప్రపంచానికి కనెక్ట్ అయ్యి ఉండని అర్థం అన్నమాట. ఒకే ఒక విషయం చెప్పి నేను కలెక్ట్ చేస్తున్నాను. ఒక ఇక్కడ హైదరాబాద్ నుంచి మనము కర్తలకు రావాలంటే గూగుల్ మ్యాప్ సెల్ ఫోన్లో మ్యాప్ కనెక్ట్ చేసుకుంటూ వస్తాము. అప్పుడు నువ్వు లెఫ్ట్ వెళ్ళు, రైట్ వెళ్ళు, ఇన్ని కిలోమీటర్లు ఉందని మనం చెబుతుంటుంది మ్యాపు. మనం తయారు చేసిన గూగుల్ మ్యాపే కరెక్ట్గా వెళ్ళు, ఇన్ని కిలోమీటర్లు ఉంది, ఇన్ని ఇన్ని గంటలకు వెళ్తావు అని చెబుతుందంటే మనం సృష్టించిన భగవంతుడు కానీ మనం కనెక్ట్ అయితే అసలు మనం ఏం చేయాలి, మనం ఏం మాట్లాడాలి, నువ్వు ఏం చే ఎన్నాళ్ళు ఉంటావని సత్యాన్ని భగవంతుడు చెబుతాడని సత్యాన్ని చెబితే ప్రపంచ విషయాలు కనెక్ట్ అయిన ఈ పిన్నుని, ఈ ప్లగ్ని అలా పీకి భగవంతుడు కనెక్ట్ చేయండి. ఆత్మ కనెక్ట్ చేస్తే మీకు అంతా నిజమే తెలుస్తుంది, సత్యమే తెలుస్తుంది అని సందర్భంగా చెప్పుకుంటూ సెలవు తీసుకున్నాం. Okay, thank you, thank you, thank you very much.
thank you, thank you.
Thank you sir, wonderful. Thank you for your wonderful message.